మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాలు స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డులు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళు బలవంతం చేస్తే వాళ్ళు బెదిరించి చేస్తే మీరు కూడా మా కంప్లైంట్ ఇవ్వాలి కదా మీరు కూడా చెప్పిన ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి చెప్పాను మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏం చేయాలి చూద్దాం కదా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ గడిపించి నేను చెప్పాను చెప్పినా కూడా మీరు ఎక్కడ కూడా పెట్టాలి అది ఏం చేయాలో చూద్దాం అంటే మళ్ళీ మీరా అంటే చేయించారు చేయడం కదా చాలా ఎంత భరోసా చేసినా మీరు ఎవరు మీరు ఎలా కదమ్మా ఇప్పుడు నాకు నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసిన నాకు తెలిసింది నూట యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి ఎందుకు చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించారు అలా చెప్పండి మెసేజ్ ఇచ్చాం రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్తా మనం ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్ గా ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు వద్దురు మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్ గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూసారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకోస్తారు మీకు ఎవరుంటారు ప్రపంచం ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నాకు వీళ్ళు మాటలు ఎక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అది ఉన్నారు మీరు ఎవరు చేయలేదు మీరే చేశారు అనవసరం ఇక్కడ టౌన్ లో ఉంది అక్కడక్కడే చేశారా అందరూ చేయలేదు మీకు లాగా లో చేసే వాళ్ళు ఉన్నారు ఇది పాలసీ మేటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచించారు